అమర వీరులకు, బైరంపేట అమర వీరులకు! బూర నర్సయ్య గౌడ్ గారి నాయకత్వం, బూర నర్సయ్య గౌడ్ గారి నాయకత్వం! కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. బైరంపేట అమర వీరులకు, బైరంపేట అమర వీరులకు! బూర నర్సయ్య గౌడ్ నాయకత్వం, బూర నర్సయ్య గౌడ్ గారి నాయకత్వం! కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
గారు మరి బలపరిచిన అభ్యర్థి గౌరవనీయులు పెద్దలు మన భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ గారు ఈ రోజు ప్రచారంలో భాగంగా బైరంపల్లికి రావడం.
వర్ధిల్లాలి.
అరాచకాలను బయటికి తీసి ఆ కార్యక్రమాన్ని ఏదైతే 17th సెప్టెంబర్న మనకు స్వతంత్రం వచ్చిందో దాన్ని అధికారికంగా ప్రకటించాలని భారతీయ జనతా పార్టీ ఎప్పటి నుండి అయితే డిమాండ్ చేస్తుందో ఆ డిమాండ్ను గుర్తించి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం స్వయాన 17th September అఫీషియల్గా చేస్తామని చెప్పేసి ప్రకటించిన భారతీయ జనతా పార్టీ ఈరోజు మీ ముందుకు వస్తుంది. ముఖ్యంగా ఇక్కడ జరిగినటువంటి అరాచకాలకు భారతీయ జనతా పార్టీ దీన్ని వ్యతిరేకిస్తుంది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎక్కడ చూసినా కూడా నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, దేశం మొత్తం నలుమూలల, తూర్పు నుండి పడమట వరకు, ఉత్తరం నుండి దక్షిణం వరకు ఏ విలేజ్ చూసినా కూడా ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్, మరొకసారి మోడీ సర్కార్ అంటున్నారు. ఇంకొక నినాదం అబ్కి బార్ 400 బార్, అంటే ఇక ముందు 400 పైచిలుకు పార్లమెంట్ స్థానాలు గెలవాలని ఎక్కడ చూసా నినాదం తెలుస్తుంది. ఆ 400 స్థానాల్లో మన బూర నర్సయ్య గౌడ్ గారు కూడా ఒకరు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే వారు చాలా సౌమ్యులు. గతంలో ఇదే ప్రాంతం.
ఎంపీటీసీ బుచ్చిరెడ్డి గారికి మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా ఈరోజు మోడీ గారిని బలోపేతం చేయడానికి మోడీ గలం యువత బలం, మోడీ గలం, మోడీ గలం, మోడీ గలం యువత బలం. ఈ రోజు మోడీ గారిని బలోపేతం చేయడానికి యువత తమ భవిష్యత్తు కొరకు, దేశ భవిష్యత్తు కొరకు, రాష్ట్ర భవిష్యత్తు కొరకు, భువనగిరి భవిష్యత్తు కొరకు భారీ ఎత్తున బీజేపీలో చేరినటువంటి యువతకు మనస్ఫూర్తిగా అభినందనలు, ఆహ్వానం పలుకుతున్నాను. ఈ సందర్భంగా ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ మధ్య మనకు మూడు పార్టీలు ఉన్నాయి. మనకు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. మే 13వ తారీఖు నాడు ఎన్నికలు జరుగుతున్నాయి. 13వ తారీఖు నాడు ఎన్నికల్లో మా ముందర మూడే ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి బీఆర్ఎస్, గల్లీలో లేదు, ఢిల్లీలో లేదు, గల్లీలో లేదు, గల్లీలో లేదు, ఢిల్లీలో లేదు. కొద్ది రోజుల్లో చంచల్గూడ జైల్లో ఉంటారు. కొద్ది రోజుల్లో చంచల్ మాటలు ట్యాపింగ్ చేస్తారా? ఎంత నికృష్ట విధమైతే భార్యాభర్తల మధ్యలో ఆ సంభాషణ ఫోన్ ట్యాపింగ్ లేవడం చేస్తారా? మిత్రుల మధ్యలో, బిజినెస్ పార్ట్నర్స్ మధ్యలో చేసే సంభాషణ చేస్తారా? మీడియా మిత్రులు మాట్లాడుకునేది వింటారా? రాజకీయ నాయకులు ఏదో కష్ట సుఖాలు మాట్లాడుకుంటారు, వింటారా? లవర్స్ మధ్యలో ఏదైతే లవర్స్ మాట్లాడుకుంటారో అది కూడా వింటారా? ఎందుకంటే దౌర్భాగ్యం అని ఉంటుందా? ఇంట్లో ఉంటే దౌర్భాగ్యం ఉంటుందా? అందుకొరకు వాళ్లకు తొందరలోనే శ్రీకృష్ణ జన్మ స్థానం ఖచ్చితంగా వారికి ప్రాప్తిరస్తు. వాళ్లకు ఓటేయటం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ముఖ్యంగా టీఆర్ఎస్ నాయకులు గుర్తించాలి. రెండోది, కాంగ్రెస్ కళ్ళబుల్లి మాటలు చెప్పారు. అది అభయహస్తం కాదు, భస్మాసురహస్తం. అది అభయహస్తం కాదు, అస్మాసురహస్తం. కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయింది. కాంగ్రెస్ వచ్చింది, పొలాలు ఎండిపోయినాయి. కాంగ్రెస్ వచ్చింది, బోర్లు ఎండిపోయినాయి. కాంగ్రెస్ వచ్చింది, కష్టాలు మొదలైనాయి.
దుడ్డు ಇಲ್ಲ, ఖాళీ ఉండదు. అందుకొరకు కాంగ్రెస్ కు ఓటేస్తే రాష్ట్రానికి చేటు చేసినట్లే. నా విజ్ఞప్తి మద్దూరు ప్రజలకు, జనగామ నియోజక ప్రజలకు, కాంగ్రెస్ కు ఓటు వేస్తే అష్ట దరిద్రానికి ఓటేసినట్టే. మన మోడీ గారు ఉన్నారు. మోడీ గారు 3D development. Modi అంటే దేశం, ధర్మం, డెవలప్మెంట్. 3D cinema. Modi గారు అంటే దేశం, ధర్మం, డెవలప్మెంట్. ఈ రోజు భారతదేశం మొత్తం ప్రపంచంలో అగ్రగామి దేశంగా ఉంది. ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తున్నారు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.